Welcome to Politent Media. ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి ఎన్నికల కమిషన్ ప్రక్రియను ప్రారంభిస్తున్నట్టుగా ప్రకటించింది. దీనికి సంబంధించి లాజిస్టిక్స్ ఏవైతే చేయాలో దానిపైన దృష్టి పెట్టినట్టుగా కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఒక అధికారిక ప్రకటన కూడా చేసింది. వేకెంట్గా ఈ పోస్ట్ వేకెంట్ ఉన్నట్టుగా అధికారికంగా సమాచారం వచ్చిన నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ దాదాపుగా 30 రోజుల్లోగా ఈ ప్రక్రియను పూర్తి చేసే అంశంపైన దృష్టి సారించింది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఎవరు నెక్స్ట్ ఉపరాష్ట్రపతి కాబోతున్నారు, ఈ అంశంపై రాజకీయ వర్గాల్లో చాలా చర్చ జరుగుతుంది. ఒక టైంలో bjp కాకుండా bjpకి మిత్రపక్షాలుగా ఉన్న వారిలో కొంతమందికి అవకాశం ఇచ్చే అవకాశం ఉందని, ముఖ్యంగా బీహార్ ముఖ్యమంత్రిగా ఉన్న nitish kumarకి అవకాశం ఇస్తారని ఒక చర్చ జరిగింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించి కొంతమంది చర్చ జరిగినప్పటికీ తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం అయితే bjpకి చెందిన నేతే ఉపరాష్ట్రపతిగా వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి bjp క్లారిటీతో ఉంది. ఇతర నేతలకు కానీ ఇతర వాళ్ళకి ఇచ్చే ఆలోచనకు సంబంధించి పార్టీ అంత సిద్ధంగా లేనట్టుగా చర్చ జరుగుతుంది. ఒక టైంలో గులాం నబీ ఆజాద్, shashi tharoor పేర్లు కూడా తెరపైకి వచ్చినప్పటికీ bjp మాత్రం తమ పార్టీకి సంబంధించిన నేతకే ఈ బాధ్యతలు అప్పగించాలని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది. చాలామంది పేర్లు ప్రస్తుతం మనకు వినిపిస్తుంది. ప్రస్తుతం bjp అధ్యక్షులుగా ఉన్న jp nadda పేరు వినిపిస్తుంది, rajnath singh రక్షణ శాఖ మంత్రి rajnath singh పేరు వినిపిస్తుంది. అలాగే మరికొంతమంది పేర్లు బాగా వినిపిస్తున్నప్పటికీ ఎవరిపైన ఏ నిర్ణయం తీసుకోవాలనే అంశం మాత్రం కొద్ది రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అయితే ఇంకొక చర్చ ఏంటంటే బలాబలాలుగా ఎవరికి ప్రస్తుతం బలం క్లారిటీగా ఉందనే అంశంపైన కూడా కొంత చర్చ జరుగుతుంది. ఎన్డీఏకి కానీ యూపీఏకి కానీ ఇప్పుడు ఉన్న అధికార పక్షానికి కానీ లేకపోతే విపక్షానికి సంబంధించి బలం ఉంటుంది. ఖచ్చితంగా విపక్షం కూడా ఈ ఎలక్షన్లో పోటీ చేసే అవకాశం ఉంటుంది. వాళ్ళ అభ్యర్థిని ఏ రకంగా పెడతారు, అప్పుడు సంఖ్య అనేది తెరపైకి వస్తుంది. ఎవరికి ఎంత బలం ఉంది, దీన్ని ఈ ప్రాసెస్ని ఎట్లా పూర్తి చేస్తారనే అంశం పైన ఒక చర్చ జరుగుతుంది. ఉపరాష్ట్రపతిని లోక్సభ రాజ్యసభ సభ్యులు ఇద్దరు కలిపి ఎన్నుకుంటారు. ఇది ప్రాసెస్. ఉపరాష్ట్రపతి ఎన్నిక ఎలా జరుగుతుందంటే లోక్సభ సభ్యులు రాజ్యసభ సభ్యులు కలిపి ఎన్నుకుంటారు. దీనికి సంబంధించి మెజార్టీని అప్పుడు చూస్తారు. ప్రస్తుతం ఉన్న అంటే ఒక్కటి వేకెంట్ ఉంది లోక్సభకు సంబంధించి. ప్రస్తుతం ఉన్న సంఖ్యను ఒకసారి మనం పరిశీలిస్తే రెండు సభలకు సంబంధించి 782 మంది ఉంటారు. వీళ్ళు ఎన్నికల్లో పాల్గొంటారు. మెజార్టీ ఎంత అంటే 392, 392 వస్తే వాళ్ళు ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పుడు సంఖ్యాబలంగా మనం ఒకసారి చూస్తే రెండు సభలకు సంబంధించి ఇటు bjpకి కానీ అటు congress, ఒకవేళ congressకి సంబంధించిన ఒకసారి పరిస్థితి మనం పరిశీలిస్తే bjpకి 400కు పైగా మద్దతు ఉన్నట్టుగా కనిపిస్తుంది. bjp ఈజీగా ఈ ఎన్నికల్లో విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే లోక్సభ రాజ్యసభ కలిపి స్ట్రెంత్ 400కు పైగా ఉంది కనుక అది గెలిచే అవకాశం ఎక్కువగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే 392 మాత్రమే మెజార్టీ ఉంటుంది. అది దాటితే ఆటోమేటిక్గా విజయం సాధిస్తుంది. congress ఇతర పక్షాలకు తీసుకుంటే వాళ్ళు 350 వరకు మాత్రం ఉన్నారు. ఈ సంఖ్య రాజ్యసభ లోక్సభ కలిపి చూస్తారు కనుక ఏ రకంగా చూసినా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో bjpకి సంబంధించిన వాళ్ళే ఉపరాష్ట్రపతిగా ఎన్నికే అవకాశం ఉంది. ఈ దిశగా కొంత కసరత్తు చేస్తున్నారు. ప్రైమ్ మినిస్టర్ లండన్ పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాత, విదేశ పర్యటనలో ఉన్నారు కనుక ముగించుకొని వచ్చిన వెంటనే ఉపరాష్ట్రపతి అభ్యర్థికి సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.